రాష్ట్రంలో యువత భవిత దయనీయంగా ఉందని, ఉపాధి, ఉద్యోగ, పెట్టుబడులు లేక, అభివృద్ధి లేక సర్వనాశనం అయిపోయారని, అందుకే జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపాలని తెలుగుదేశం పార్టీ తెలుగు యువత నాయకుడు రవినాయుడు పిలుపునిచ్చారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం జరిగిన విలేకరుల సమావేశంలో వీరు మాట్లాడుతూ తెలుగు యువత ఆధ్వర్యంలో రాష్ట్రంలోని యువత కోసం అనేక ధర్నాలు, పోరాటాలు చేశామని తెలిపారు. రాష్ట్రంలో అభివృద్ధి కుంటుపడిందన్నారు. యువత నిరాశతో కొట్టుమిట్టాడుతోందని అన్నారు. ఇతర రాష్ట్రాలకు వెళ్లి కూలి పనులు చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డి తెలివితో ఏపీ సచివాలయం కూడా 370 కోట్లకు తాకట్టు పెట్టడం చూస్తే ఈ రాష్ట్రంలోని దేవాలయాల ఆస్తులు కూడా తాకట్టు పెట్టారేమో అని ఒకసారి ఆలోచించాలని అన్నారు. రానున్న ఎన్నికల్లో 18 సంవత్సరాలు నిండిన ప్రతి యువతి యువకులు ఆలోచించి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించే తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ విలేకరుల సమావేశంలో తెలుగు యువత నాయకులు పాల్గొన్నారు.
మేము షాక్కు గురైనాం. రాష్ట్ర ప్రజలంతా కూడా షాక్లో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ సచివాలయం తాకట్టు. ఆంధ్రప్రదేశ్ సచివాలయం తెల్లారితో పేపర్ చూస్తానే, తెల్లారితో టీవీలు చూస్తానే హెచ్డిఎఫ్సికి ఆంధ్రప్రదేశ్ సచివాలయం తాకట్టు పెట్టేసినారని టీవీల్లో చూస్తా అంటే రాష్ట్రంలో ఉన్న ప్రజలంతా ఒక్కసారిగా ఏం మాట్లాడాలో కూడా అర్థం కాల. ఏ టీ అంగడి కాడ చూసినా, ఎక్కడ చూసినా ఇదే చర్చ. సచివాలయం తాకట్టు పెట్టడం ఏంట్రా స్వామి, ఇది సచివాలయం. ఈయన ఏమనాలో కూడా అర్థం కావడంలా. వాస్తవం ఇతను పొగడాల్సిందే. ఎందుకు పొగడాలంటే ప్రతిపక్షంలో ఉన్నా కూడా వీడు మొగాడ్రా బుజ్జి అనాలి. ఎందుకు అనాలంటే ఎవడు ఇంతవరకు ఈ దేశంలో ఎవరు చేయలేని పని జగన్మోహన్ రెడ్డి చేస్తాడు. సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టేనాడు. మళ్ళీ ప్రతి ఒక్కరికి మేము అప్పీల్ చేస్తున్నాం, మీ భూములు ఒకసారి చెక్ చేసుకోండి.